హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అల్లరి నరేశ్ హీరోగా రూపొందిన 12A railway colony చిత్రం విడుదల తేదీ ఖరారైంది. నవంబరు 21న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి రానుంది. నాని కాసరగడ్డ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో Dr Kaamakshi Bhaskarla హీరోయిన్గా నటించారు. అల్లరి నరేశ్ హీరోగా రూపొందిన 12A railway colony థియేటర్లో కనిపించే తేదీ ఖరారైపోయింది. నాని కాసరగడ్డని దర్శకుడిగా పరిచయం చేస్తూ పవన్‌కుమార్ సమర్పణలో Sreenivasa Chitturi ఈ చిత్రాన్ని నిర్మించారు. పొలిమేర, పొలిమేర 2 చిత్రాలతో దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న డా. అనిల్ విశ్వనాథ్ ఈ చిత్రానికి షో రన్నర్గా వ్యవహరించి స్క్రీన్ప్లే, డైలాగ్స్ అందించారు. ఈ చిత్రం విడుదల తేదీని ఖరారు చేసిన విషయాన్ని ప్రకటించి స్పెషల్ వీడియోను, పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. నవంబరు 21న ప్రపంచవ్యాప్తంగా మా 12A railway కాలనీని విడుదల చేయనున్నాం. ఆ వారంలో వేరే పెద్ద రిలీజులు లేకపోవడం బాక్సాఫీస్ వద్ద మా సినిమాకి అనుకూలంగా ఉంటుంది. ఈ చిత్రంలో అల్లరి నరేశ్ చేసిన పాత్రలో పలు కోణాలున్నాయి అని మేకర్స్ పేర్కొన్నారు. పొలిమేర సిరీస్లో ఆకట్టుకున్న డా. కామాక్షి భాస్కర్ల హీరోయిన్గా నటించిన ఈ చిత్రానికి సంగీతం Bheems Ceciroleo, కెమెరా Kushendra Ramesh Reddy. నవంబరు 21న పెద్ద సినిమాల పోటీ లేకపోవడం ఈ చిత్రానికి కలిసొస్తుందని మేకర్స్ నమ్మకం వ్యక్తం చేశారు. 12A railway colony చిత్రం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.